మన ప్రభువును లోకరక్షకుడైన యేసుక్రీస్తు వారి శ్రేష్టమైన నామములో అందరికీ శుభాభివందనాలు. దేవునికి మహిమ కలుగును గాక. ఆమేన్. యెషయా గ్రంథం 43వ అధ్యాయం మొదటి వచనం చదువుకుని కొన్ని ఆత్మీయ పాఠాలు నేర్చుకుందాం. యాకోబు, నిన్ను సృష్టించిన వాడు యెహోవా, ఇశ్రాయేలు, నిన్ను నిర్మించిన వాడు ఇలాగూ సెలవిచ్చుచున్నాడు. నేను నిన్ను విమోచించి ఉన్నాను, భయపడకుము. పేరు పెట్టి నిన్ను పిలిచి ఉన్నాను, నీవు నా సొత్తు. దేవుడి వాక్యం ద్వారా మనకు అందిస్తున్నటువంటి సందేశం ఏంటి అని అంటే భయపడకము అని. ఈ వాక్య భాగాన్ని మనం చూసినప్పుడు రెండు ప్రాముఖ్యమైనటువంటి విషయాల్ని చాలా స్పష్టంగా అర్థం చేసుకోగలం. ఒకటి విమోచన, ఇంకొకటి భయపడకము అని. ఈ రెండు మాటలు మనిషిని ఎంతగానో బలపరుస్తాయి. మనిషి పట్ల దేవునికి ఉన్నటువంటి ప్రేమను చాలా స్పష్టంగా బహిర్గతపరుస్తాయి. దేవుడు అంటున్నాడు, పేరు పెట్టి పిలిచాను అంటున్నాడు. పేరు పెట్టి పిలిచాను అని అన్నప్పుడు వారిపై దేవునికి ఉన్నటువంటి అధికారం, వారిపై దేవునికి ఉన్నటువంటి ప్రేమ, బాధ్యత చాలా స్పష్టంగా అర్థమవుతుంది. బైబిల్ గ్రంథం అంతటిలో కూడా భయపడకు అనేటటువంటి మాట సుమారుగా 375 సార్లు ఉంది. అంటే ప్రతిరోజు దేవుడు మనకి చెప్తున్నాడు భయపడకు అని. ఈ లోకంలో ఉన్నటువంటి మనుషులే భయపడకు అని చెప్పినప్పుడు కొంత ధైర్యం వస్తుంది. కానీ దేవుడే భయపడకు అని చెప్పినప్పుడు మనం ఏమాత్రము కూడా అధైర్యపడటానికి వీల్లేదు, భయపడటానికి వీల్లేదు. ఈ లోకంలో ఉన్నటువంటి మనుషులు మన భయాన్ని తొలగించవచ్చు, తొలగించలేకపోవచ్చు. కానీ దేవుడు మాత్రం ఖచ్చితంగా మనకున్నటువంటి భయాన్ని తీసివేయగలడు. మానవునికి ముఖ్యంగా కలుగుతున్నటువంటి భయము మూడు విషయాల్లో ఉంటుంది. ఆ మూడు విషయాలు ఏంటి అని అంటే, నెమ్మది లేని జీవితము లేదా విశ్రాంతి లేని జీవితము, రెండోది అనారోగ్య సమస్యలు, మూడోది మరణ భయం. ఈ లోకంలో మనిషి జీవిస్తూ ఉన్నప్పుడు అనేక కఠినమైన పరిస్థితులు గుండా వెళ్లాల్సి వస్తుంది. అవి మనిషిని ఎంతో కృంగదీస్తాయి. ఆ సమస్యలు మనిషిని కొన్ని సందర్భాల్లో నిద్ర లేకుండా చేస్తాయి, కొన్ని సందర్భాల్లో ఆహారం కూడా తీసుకోకుండా చేస్తాయి, ఎంతో వేదన గుండా వెళ్ళేటట్టుగా చేస్తాయి. ఇలాంటి పరిస్థితుల్లో మనిషి ఏమాత్రము కూడా నెమ్మది లేకుండా, సమాధానము లేకుండా, విశ్రాంతి లేకుండా జీవిస్తూ ఉంటాడు. ఈ కష్టాలన్నీ కూడా మనిషికి అనేక మార్గాల ద్వారా సంభవించి ఉండొచ్చు. చేసినటువంటి పాపం గుండానే ఆ యొక్క పరిస్థితులు వచ్చి ఉండొచ్చు. ఏదేమైనప్పటికీ కూడా ఆ బాధ తాలూకు భారం అనేది మనిషిని నిద్రపోకుండా చేస్తాయి, మనిషికి నెమ్మది లేకుండా చేస్తాయి, సమాధానం లేకుండా చేస్తాయి.
ఆ జీవితం అంతా కూడా ఆ సమయాల్లో ఎంతో బరువుగా అనిపిస్తూ ఉంటుంది. ఇలాంటి పరిస్థితుల్లో దేవుడు చెప్తున్నాడు, ప్రయాసపడి భారం మోసుకునుచున్న సమస్త జనులారా నా యొద్దకు రండి, మీకు విశ్రాంతి కలుగు చేతును అని చెప్తూ ఉన్నాడు. ఈ మాటలు వింటున్నటువంటి సహోదరి సహోదరులారా, మీరు ఈ సమయంలో ఏ బాధతో ఏ భయంతో ఉన్నారో తెలియదు, కానీ యేసు ప్రభు చెప్తున్నాడు, నా చింతకు రండి, మీకు విశ్రాంతినిస్తాను, మీ భారాన్ని అంతటిని తీసివేసి అని. దేవుడు మీ జీవితాల్లో ఉన్నటువంటి భారాన్ని, భయాన్ని తొలగించును గాక. మరొకటిగా మనం చూసినట్లయితే మానవుని భయపెట్టేటటువంటి విషయం ఏంటి అని అంటే అనారోగ్య సమస్యలు. ఈ అనారోగ్య సమస్యలు అనేక కారణాల చేత వస్తూ ఉంటాయి. పరిస్థితుల ద్వారా కానీ, వాతావరణంలో మార్పుల వల్ల కానీ, ఆహార అలవాట్ల వల్ల కానీ, మానవులు చేసినటువంటి పాపం వలన కానీ మనిషికి అనారోగ్య సమస్యలు అనేవి తలెత్తుతూ ఉంటాయి. ఆ మనిషికి స్వస్థత కలిగితే బాగుండు అనే ఆశ కలుగుతుంది. అయితే దేవుడు చెప్తున్నాడు, మీకు స్వస్థతనిస్తాను అని చెప్తున్నాడు. స్వస్థపరచు యెహోవాను నేనే అంటున్నాడు. అంతేకాదు, యేసు ప్రభు పొందిన దెబ్బల వలన, గాయముల వలన నాకు ఈ స్వస్థత కలుగుతుంది అని కూడా చెప్తున్నాడు. ఈ సంగతి యెషయా గ్రంథంలోని 53వ అధ్యాయంలో మనం చదువుతాం. అలాగే పేతురు రాసిన మొదటి పత్రికలో 2వ అధ్యాయం 24వ వచనంలో కూడా మనం చదువుతాం. ఆయన పొందిన గాయముల చేత మీకు స్వస్థత కలుగుతున్నది అని రాయబడి ఉంది. అంటున్నాడు, భయపడకు అని. మరొకటిగా మనం చూసినప్పుడు మానవునికి శాశ్వతమైనటువంటి భయాన్ని కలిగించే విషయం ఏంటి అంటే మరణ భయం. ఈ మరణము మనిషికి తాను చేసినటువంటి పాపం వలన వచ్చింది. పాపం వలన వచ్చు జీతము మరణము అని. ఈ మరణం నుంచి ఈ లోకంలో ఉన్నవారు ఎవరు కూడా ఏది కూడా తప్పించలేరు. దేవుడు మాత్రమే తప్పించగలడు. కనుకనే తన అద్వితీయ కుమారుణ్ణి ఈ లోకంలోనికి పంపించి మన కొరకు ఆయనను బలిగా అర్పించడం ద్వారా దేవుడు మనకి మరణము నుంచి విడుదలని కలుగు చేశాడు. పాపం వలన వచ్చు జీతము మరణము అయితే ప్రభు అయిన యేసుక్రీస్తు నందు మనకు నిత్య జీవము అనుగ్రహించబడింది. అది దేవుడు మనకు అనుగ్రహించినటువంటి కృపావరము. కనుక మనకున్నటువంటి ఏ సమస్య నుంచి అయినా సరే బాధపడాల్సిన పని లేదు. ఏ అనారోగ్య సమస్య నుంచి అయినా సరే దిగులు పడాల్సిన పని లేదు. మరణ భయం నుంచి కూడా భయపడాల్సిన అవసరం అంతకంటే లేదు. మనిషికి కావలసినటువంటి విమోచన దేవుడు మనందరికీ అనుగ్రహించి ఉన్నాడు. ఈనాడు మనకున్నటువంటి సమస్యలను బట్టి మనం భయపడుతున్నాము అని అంటే మనం విశ్వసించట్లేదని అర్థము. విశ్వసించేవాడు కలవరపడడు అని దేవుని వాక్యము తెలియపరుస్తూ ఉంది. కనుక కలవరపాటును తీసివేసుకుని దేవుని యందు విశ్వాసం ఉంచి భయాన్ని తొలగించుకోవలసిందిగా ప్రభు పేరిట తెలియజేస్తూ ఉన్నాను.